హాయ్ అండి.
హాయ్.
అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి గార్డెన్కి వచ్చానండి. ఈరోజు చూడడానికి మంచి గార్డెన్ అంటే పెద్ద పెద్ద గార్డెన్ అయితే మంచిది, లేకపోతే చిన్న గార్డెన్ అయితే మంచిది అలా కాదండి. గార్డెన్ అంటే గార్డెనే. అది ఎక్కడ ఏంటంటే మా విజయనగరంలోనేనండి. విజయనగరంలో శారదా గారు అనేసి మేడం గారు చక్కగా ఇంటి చుట్టూ కూడా మొక్కల్ని చాలా చక్కగా పెంచుకుంటూ ఒక ఆక్సిజన్ వైఫై లాగా ఇంటిని తయారు చేసుకున్నారు. ఆ ఇంటి మీద ఎండ పడేది తక్కువ అండి. ఒక చక్క నీడ, చుట్టూరు నీడగా ఉంది. ఇంటి చుట్టూ మొక్కలు తిరిగి చూస్తే ఎంత చక్కగా ఉందో. దానివల్ల ఇంట్లో వేడి తగ్గుతుంది. మాకు విజయనగరంలో ఎండలు చాలా ఎక్కువ, వేడి తగ్గుతుంది. మాకు ఇంట్లో చల్లగా ఉందండి, బాగుందని అంటున్నారు. అసలు మొక్కలు ఎక్కడున్నాయి, ఏంటి, ఎలా ఉన్నాయి, ఒకసారి మనం వచ్చి గార్డెన్ అంతా చూసేద్దాం. ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ కాదండి ఈరోజు వీడియో, శారదా గారి గార్డెన్ చూద్దామండి. ఇంటి చుట్టూ చక్కగా ఎన్నెన్ని మొక్కలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి కూడా ఒకసారి చూసేద్దాం రండి.
ఇదిగోండి వాళ్ళ శారదా గారి ఇల్లు చక్కగా ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇంటికి నాలుగు వైపులా కూడా నేను మీకు మొక్కలు చూపించబోతున్నాను. పూర్వం చక్క 20 సంవత్సరాల క్రితం నుంచి కూడా మేడం గారు మొక్కలు పెంచుతూ ఇంటిని ఫుల్ గ్రీనరీగా ఉంచుకున్నారండి. మొత్తం గ్రౌండ్ అంతా కూడా చక్కగా మధ్యలో ఇల్లు కట్టుకొని చుట్టూరు మొక్కలు పెట్టుకున్నారు. అది ఎటువైపు నుంచి ఎలాగా అనేది కూడా మనం చూసేద్దాం. నేను మేడం గారు చూపిస్తున్నారు ఇక్కడ చూడండి. కింద చిన్న మొక్కలు ఉన్నాయి, పైన చక్కగా మంచి పనస, మామిడి, ఉసిరి ఇలాగ అన్నీ, ఇది చక్కగా ఇది దేవుడు పూజకు వాడతాం కదా మారేడు, ఇలా అన్ని రకాల పెద్ద పెద్ద మంచి మంచి మెడిసినల్ ప్లాంట్స్ అండి. వాటి గాలి, నీడ అన్నీ కూడా మనకు చాలా ఆరోగ్యకరమైన వాతావరణము ఫుల్గా ఉందండి. చక్కగాను ఉసిరేది పూత వచ్చేసి ఫుల్గా ఉందండి. ఇది ఒకవైపు ఇలా చూస్తున్నారు కదా, ఇది ఒకవైపు గార్డెను, ఒక్కొక్కటి కూడాను. ఇలాగే ఇది ఇంటి వెనకండి, ఇది ఇంటి వెనక గార్డెన్. ఇలాగ రెండు వైపులు కూడా కట్టించుకొని చక్కగా ఇలా వాకింగ్ చేసుకుంటారటండి. అలాగా తొట్లు కట్టించుకున్నారు ఇటు అటు కూడా చక్కటి మొక్కలు, మధ్యలో నడకదారి ఇదంతా కూడాను. ఇక్కడ చామాకు పెట్టారటండి. చామాకులు ఎంత బలంగా పెద్ద పెద్ద వచ్చాయి చక్కగాను. వీటిని నేను చామాకు పొట్లాల కింద వాడతామండి, పప్పులో వేసుకుంటామండి అని చెప్తున్నారు. ఈ విషయాలన్నీ మేడం గారు చాలా చక్కగా వీడియోలో షేర్ చేశారు. కాకపోతే పక్కన కొంచెం కార్పెంటర్ వర్క్ అవడం వలన రీసౌండ్ వల్ల మీకు ఆ సౌండ్ వినిపించలేకపోతున్నాను, నేను తెలియచేస్తున్నాను అనమాట. చూశారు కదా, పైన అసలు ఎండ కూడా పడదండి. ఇంటి చుట్టూ మాకు విజయనగరంలో చాలా ఎక్కువ హీటు, ఎండలు ఎక్కువ. ఇప్పుడు వీళ్ళున్న ఇల్లు విజయనగరంలో చాలా నడిబొడ్డునండి. విజయనగరం నడిబొడ్డున ఎంత గ్రీనరీగా ఉంచుకోవడము అంటే మాత్రం చాలా చాలా ఆశ్చర్యం వేసింది నాకు. చాలా సైలెంట్గా ప్రశాంతంగా మొక్కలతో కలకల్లాడుతూ భలే ఉందండి ఇల్లు మాత్రం. నాకు చాలా నచ్చింది. అంటే పూర్వం నుంచి కూడా ఈ విధంగా చక్కగా చేస్తున్నారు. ఈ టేబుల్ నిమ్మ అని తీసుకొచ్చారండి, ఇవి అయ్యాయి అని చెప్తున్నారు. చెట్టు నిండా పళ్ళు వస్తున్నాయి చక్కగాను. ఇలాగ వస్తాను, ఇలాగ చక్కని కట్ చేసుకొని తీసుకుంటాం. విటమిన్ సి రిచ్గా ఉండే ఫ్రూట్ అండి ఇది, చాలా బాగుంటుంది. చెట్టుకే పండుతాయి, చూశారు కదా ఇలా ఉంది అనేసి ఒలిచి మరీ చూపిస్తున్నారు. చాలా బాగుందండి.
ఇలాగా మనం మేడం గారిని చూస్తే మీకు అర్థమవుతుంది, ఈ వయసులో కూడా ఎంత మంచి గార్డెన్ 20 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారంటే ఎంత ఇంట్రెస్ట్గా ఎంత అవగాహన కలిగి ఉన్నారు మొక్కల మీద అనేది మనం గమనించవచ్చు. ఇలా ఇటు వెనక పాత్రలు చూడండి, ప్రతి బకెట్లను వాటిలో కూడా వేసి ఉంచారు. నన్ను కూడా తినమన్నారండి, పుల్లగా బాగుంది, పుల్లగా ఉంటుంది కానీ మంచిదే అని అనేసి 2 తొనలు మేడం గారు వేసుకుని నాకు 2 ఇచ్చారండి. ఇక్కడ చూసారు ఈ కుండీలన్నీ చక్కగా మన టెర్రస్ గార్డెనర్స్ లాగా ఇక్కడ గచ్చు కొంచెం ఉంటే బకెట్లు, డబ్బాలు, కుండీలు అన్నిట్లో కూడా మొక్కలు పెట్టారు. ఈ మధ్యలో అంతా తీయించారటండి, మళ్ళీ మొక్కలు పెట్టించారట, అంతా శుభ్రం చేయించారు. ఎక్కువగా మొక్కలు ఉన్నప్పుడు వస్తే బాగుండేది అన్నారు. ఒకసారి పైన టాప్ చూపిస్తాను చూడండి. ఇల్లు కింద పైన ఇల్లు పైన మొక్కలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి. ఎంత బాగుందండి, నాకైతే చల్లగా హాయిగా అనిపించింది ఎంట్రన్స్లోకి వెళ్ళగా నేను. ఇలాగ ఈ విధంగా చక్కగా పైన కొంచెం కుండీలు కూడా కొన్ని, అంటే అరుగు దగ్గర బాల్కనీలో అరుగు మీద కుండీలు పెట్టుకున్నారు. పక్కన ఓపెన్ ప్లేస్లో పెద్ద మొక్కలు ప్రతిదీ ప్లాన్డ్గా చాలా బాగా వేసుకున్నారండి. ఈ మొక్కలన్నీ పూల మొక్కలే, అన్ని రకాల పూలు కూడా ఉన్నాయి. చామంతులు అవన్నీ ఇంకా నాకు లేట్గా బ్లూమ్ అవుతున్నాయండి. ఇప్పుడు అందరికీ పూసి అయిపోతూ ఉంటే అదేంటో కానీ అని చెప్తున్నారనమాట. పోన్లేండి, అందరిది చూసేసి బోరు కొట్టేసిన తర్వాత మీ మొక్కలు బాగా చక్కగా బ్లూమ్ అయితే చాలా సందడిగా బాగుంటుంది. మీ మొక్కల దగ్గర అప్పుడు చామంతి ఉంటుందని చెప్తున్నాను నేను. అలాగే ఇవన్నీ కూడా రకరకాల క్రాటన్స్, ప్రతి మొక్క ఏజ్ కూడా చాలా ఎక్కువేనండి. ఇదొక రకం మందార చూసారా ఎలా విచ్చుకుంటుందో ఈ విధంగాను. ఇది చూడండి పెద్ద మొక్కలు ఇలాగ అసలు ఇంటి చుట్టూరు ఇలా ఉంచుకుంటే అది ఆక్సిజన్ జోనే అనొచ్చు మనం. ఇక్కడ మొరము ఇవన్నీ కూడాను ఈ మెడిసినల్ ప్లాంట్ అండి, ఇది నేను మెడిసిన్గా తీసుకుంటాను, అది కూడా వివరిస్తానని చెప్తున్నారు. నాకు కొంచెం తలలో పెట్టుకోమని ఇచ్చారు. మంచి సువాసనతో మనకి హెయిర్ మంచి స్మెల్ వస్తుంది కదా. ఇలాగా మిగతా ఇప్పుడు ఇలా ఇక్కడ మనం ఏం చేసామంటే రెండు వైపులు చూసాము. ఇంటి వెనక చూశారు, ఇంటికి ఒక వైపు ఒక పక్క చూశారు. ఇప్పుడు మరోవైపు చూద్దాం. అలాగే మరోవైపు చూసే ముందు ఇదిగోండి ఇక్కడ పూల మొక్కలు కూడా ఈ విధంగా ఎలా గ్రో చేసుకుంటున్నారు ఏంటి అనేది ఇలాగ చక్కగా ఇంటి ముందుకు రాగానే ఇలాగ తులసి పక్కన ఈ మొక్కలు ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నారు ఇలా వచ్చి చూడడానికి వాటికిను. ఇంకేంటండి హ్యాపీనెస్ కదా. మీరు గమనించండి మేడం గారి ఫేస్లో ఎంత ఆనందంగా ఉందో. ఆ మొక్కలు అలా చూసుకుంటూ ఇలాగ చక్కగా హ్యాపీ హ్యాపీగా అయిపోద్దండి. నాకైతే మాత్రం మొక్కలు, పిల్లలు ఇప్పుడు ఉద్యోగాలకి పెళ్ళిళ్ళ పత్తాలకి వెళ్ళారని అస్సలు నాకు బెంగలేదు, నాకు చక్కగా హ్యాపీగా ఉంది అని చెప్తున్నారు. నిజమే కదండి. అలాగే ఇంకొక వైపు ఇది, ఇంకొక వైపు చూస్తున్నారు మీరు. ఇక్కడ ఈ విధంగా ఇక్కడ ద్రాక్ష పాదు ఇవన్నీ ఏలకట్టారు. ఇక్కడ ఇదంతా తమలపాకు కిందన పుట్టిందండి, పైకి ఇలాగ హ్యాంగ్ అయిపోయింది చూడండి. పైకి ఆ కొమ్మను పట్టుకుని మళ్ళీ కిందకి హ్యాంగ్ అయింది. కరివేపాకు, ఇటువైపు పెద్ద పెద్ద కరివేపాకు మొక్కలు ఉన్నాయన్నమాట. మరి పూర్వం ఇవన్నీ కూడా ఇలా ఉంచుకుండేవారు కదా గార్డెన్లోని. దీని ఒక కొబ్బరి చెట్టుకి చూడండి, మనీ ప్లాంట్ భోజనం చేసే విస్తరాకులంతా విస్తరించిపోయింది. అది పెద్ద పెద్ద ఆకులతో పైకి ఎక్కేస్తుంది అనమాట.
మిగతావన్నీ కూడా ఇవన్నీ పండ్ల మొక్కలే, అన్ని పండ్ల మొక్కలే ఉంచుకున్నారు. ఇలాగా ఇదొక వైపు అండి, ఇది మూడో వైపు. మీరు ఇందాక చూసింది రెండు వైపులు, ఇది మూడో వైపు. నాలుగు వైపులు గ్రౌండ్లో మొక్కలు మెయింటైన్ చేస్తుంది మాత్రం నేను ఇక్కడ వీళ్ళ ఇంట్లోనే చూశాను. నేను అది చాలా బాగా ఉంచుకున్నారు, చక్కగా పచ్చగా అనమాట. మీకు సిటీలో ఉన్నట్టుందా పల్లెటూరులో ఉన్నట్టుందా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీరైతే మాత్రం. అలాగే ఇది ఇంటికి ఇంకొక వైపు అండి. ఇక్కడ మొత్తం కనకాంబరం తోటే ఉందండి. నాకైతే మంచి కలర్ఫుల్ కనకాంబరం ఒకటి నేను ఎప్పుడు చూడని కనకాంబరం మీకు చూపించబోతున్నాను. ఇక్కడ అవన్నీ కూడా చెప్తున్నారు ఏవే కనకాంబరాలు ఉన్నాయని. అది ఏంటంటే ఎప్పుడు నేనైతే చూడలేదు, మీరు చూసుంటే మాత్రం, మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది నిచ్చిమల్లి, అది మందార, ఇది సిలోని బచ్చలి, ఇవన్నీ ఇలా పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలా పెట్టానండి ఇక్కడ అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా పూల మొక్కలు కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ పచ్చిమిర్చి మాత్రం చాలా ఎక్కువగా వచ్చిందండి చెట్టుకి మాత్రం, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. అలాగే ఇప్పుడు నేను ఎప్పుడు చూడని కనకాంబరం అన్నాను కదా, ఇదండి బేబీ పింక్, లైట్ పింక్లో భలే ఉందండి కనకాంబరం. మరి కెమెరాలో కలర్ ఎలా కనిపిస్తుంది కొంచెం, కానీ నేను చూసింది అయితే మాత్రం మంచి బేబీ పింక్లోని బాగుంది. మనకి ఇప్పుడు ఆరెంజ్ కలరు రెడ్ కలర్ తెలుసు కనకాంబరం, కానీ ఇది బేబీ పింక్లో ఈ విధంగా ఉందండి, లైట్ పింక్ షేడ్ వచ్చి చాలా బాగుంది. నేను ఎప్పుడు చూడని కనకాంబరం అయితే మేడం గారి గార్డెన్లో చూశాను నేను. ఇదొకటి ఇంటి పక్క వైపు ఇలాగ ఈ విధంగా ఉందనమాట. ఈ మామూలు కనకాంబరాలు పెద్ద జామ చెట్టు అండి, దేశవాళీ జామ అనమాట అది. దానికి 20-25 ఏళ్ళ వయసు, తక్కువేం ఉండదండి. దేశవాళీ జామ ఎప్పటికప్పుడు నాకు చక్కగా వస్తూ ఉంటాయి జాంకాయలు అనేసి నాకు జాంకాయలు కూడా కోసి పెట్టారు. ఇది కూడా మనం నిత్యం చూసేది ఇది మద్రాసు కనకాంబరం అంటాం కదా, ఇది అనమాట. దానికి దీనికి తేడా మీరు గమనించండి, ఆ కనకాంబరానికి దీనికి. ఇది పెద్ద జామ చెట్టు అండి, చక్కగా ఎప్పటికప్పుడు కాయలు అలా కోస్తూనే ఉంటారంట. ఈ జాంకాయలు తినడం చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు వస్తుందంతా ఆ జామ ఈ జామ కేజీ జామ అని ఏదేదో హైబ్రిడ్ వెరైటీస్ చూపిస్తున్నారు, కానీ ఇది మంచి దేశవాళీ రకం అండి. ఇది ఒక వైపు చూశారు, మీరు చూశారు కదా నాలుగు వైపులు గార్డెన్ కూడాను ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో. అయితే మేడం గారి మాటల్లోనే విందాం వాళ్ళ గార్డెన్ గురించి.
నమస్తే అండి, నా పేరు శారద. నేను విజయనగరం వాసురాలిని. నేను ఇవాళ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మా ఇంటికి ఇవాళ ఆదిలక్ష్మి గారు వచ్చారు. ఆదిలక్ష్మి గారు అంటే మొక్కలు ఇప్పుడు అంతే, ఇంకేం కాదు. సో నాకు ఈరోజు అంత సంతోషంగా ఉండడం వల్ల నేను మీతో కొన్ని షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నాకేంటంటే ఈ చెట్లు మొక్కలు చుట్టూ ఉండడం వల్ల ఇంట్లో ఇంకెవరు అవసరం లేదనిపిస్తుంది. ఎవరున్నా లేకపోయినా నాకు వీటితో టైం పాస్ అయిపోతుంది. నేను ఈ వీటిల్లో కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి, వాటి వాల్యూస్ అవి తెలుసుకుని త్రూ యూట్యూబ్ మెయిన్గా తెలుసుకొని నేను వాటిని అలా యూస్ చేస్తున్నాను. షుగర్ లెవెల్స్కి అయితేనేమి, ఈవెన్ ఫర్ జనరల్ హెల్త్ నేను ఈ ప్లాంట్స్ తాలూకా ప్రోడక్ట్స్ వాడుతున్నాను. శంకుపుష్పం అన్నది దాని రసం తీసుకుని అది ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల దీనివల్ల మనకి జ్ఞాపక శక్తి పెరుగుతుందిట. చాలా చాలా దాని యూస్ఫుల్నెస్ ఉంది. Even nerves, it is a nerve tonic. So ఇది తెలుసుకుని మేము కొన్నాళ్ళు దీని మార్నింగే first thing in the morning ఇది జ్యూస్ చేసుకుని తీసుకునేవాళ్ళం. అంటే జ్యూస్ అంటే డికాషన్ ఆఫ్ this flower. అలాగే ఇక్కడ మరువం ఉంది. మరువం కూడా మనకు ఒక మంచి హెల్త్ బెనిఫిటే. మరువం కూడా it has several medicinal values అని ఈ మధ్య తెలుసుకున్నాను. ఇంకా ఉన్నవన్నీ కూడా ఎప్పుడెప్పుడో నాటిన మొక్కలే ఇవి. ఇవి కొత్త ఏం కాదు. అయితే నేను ఈ టెర్రస్ గార్డెనింగ్ గురించి మటుకు ఈ మధ్య ఆదిలక్ష్మి గారు, శేష్ గారు వీళ్ళందరి ద్వారా తెలుసుకుని నేను ఈ టెర్రస్ గార్డెనింగ్, అదర్ ప్లాంట్స్ వాటి గురించి అవగాహన పెంచుకుంటున్నాను. I thank you all for seeing this. Thank you.
Madam గారు అదేంటండి నుయ్య అది?
ఇది ఒకప్పుడు నుయ్యండి, కానీ ఈరోజు ఇది ఇంపుడు గుంట కింద వాడుతున్నాం మేము. మా రెయిన్ వాటర్ అంతా మొత్తం హార్వెస్ట్ అవుతుంది ఇందులోనే.
వావ్.
మాకు ఎక్కడా నీళ్లు వేస్ట్ అవ్వండి, మొత్తం వాటర్ అంతా ఇందులోకి వచ్చేస్తుంది. వేస్ట్ వాటర్ అంతా, అంటే not used water, only rain water. Rain water వచ్చి ఇందులో, దానివల్ల మాకు వాటర్ టేబుల్ తగ్గదు.
రెయిన్ వాటర్ మంచి తీయగా మంచి నీరు కదా అది.
ఇందులో కూడా మేము కంకర, ఇసుక, బొగ్గు అన్నీ వేసి ఉంచాము. సో రెయిన్ వాటర్ వచ్చినప్పుడు ఇందులోకి వెళ్ళిపోతుంది, మా నుయ్యి నిండిపోతుంది అప్పుడు. ఆ తర్వాత మళ్ళీ వెంటనే అది ఇంకిపోతుంది. అంటే ఏంటి, వాటర్ టేబుల్ మేము మెయింటైన్ చేస్తున్నాం. అది మాకు మా వాటరే వస్తుంది అంతే.
అంటే మీ వాటిని మీరే రెడీ చేసుకుంటున్నారు, మీ ఆహారం మీరు రెడీ చేసుకుంటున్నారు, మీ వాటర్ మీరు రెడీ చేసుకుంటున్నారు.
అంతే
Excellent madam.
అదే. ఆ తర్వాత ఇంకోటి మేము సోలార్ ప్యానల్స్ పెట్టించుకున్నాం.
మరి అవునా?
అది కూడా ఆ పైన మీకు కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఈ కొసకు వచ్చేయండి. అది అది వెనకది, ఇదిగోండి ఇది.
అవును అవును అవునవును, అది కనిపిస్తుంది.
ఇది కాదు, అది ఇటు వచ్చింది, ఇటు వస్తే మీకు బాగా కనిపిస్తుంది.
అదిగో అదిగో చిన్నది ఇది మామూలు షెడ్ మీద అది ఉంది చిన్నది.
అది ఇది షెడ్, అది సోలార్ ప్యానల్స్ అవి.
అది
సో మా కరెంటు మేము సోలార్ ఎనర్జీ కూడా పెట్టించుకున్నాము. దానివల్ల ఏంటంటే మనం స్టేట్ మీద అస్సలు మా ఇది పడదు, మేము అందరికీ ఇచ్చేటట్టు మేము సోలార్ ఎనర్జీ పెట్టించుకున్నాం. సో ఎనర్జీ ఫర్ ఆల్. అది మీరు చెప్పండి ఇప్పుడు కబుర్లు.
శారదా గారు చాలా చక్కగా ఈ ఏజ్లో కూడా మీరు ఇంటి చుట్టూ మొక్కలు, ఆక్సిజన్ ప్లాంట్స్ ఒక వైపే తయారు చేసుకున్నారు. ఇంకా సంతోషకర విషయం ఏంటంటే మేడం గారు వాళ్ళ గార్డెన్లో ఆహారాన్ని, పూల మొక్కల్ని అన్నిటిని చక్కగా పెంచుతూ వారి నీటిని కూడా ఎలాగ మనం స్టోర్ చేసుకుని మన నీటిని మనం ఎలా తయారు చేసుకోవాలో అదొక విషయాన్ని, మంచి విషయాన్ని నేను ఏ గార్డెన్లో కూడా తెలుసుకోలేదు, మీ గార్డెన్కి వచ్చి తెలుసుకున్నాను. అదొకటి, మీ నీటిని మీరే రెడీ చేసుకుంటున్నారు, ఇంకా వాళ్ళ కరెంటు వాళ్ళే తయారు చేసుకుంటున్నారు. ఇదేనండి సోలార్. అయిన మేడం గారు మాటల్లో విన్నాం కదా. శారదా గారు, మీ గార్డెన్కి రావడం, చూడడం, ఇన్ని విషయాలు నేను కూడా తెలుసుకోవడం, మన వ్యూయర్స్ తెలియచేయాలని ప్రయత్నం మీరు కూడా చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది మేడం.
చాలా thanks మీరు.
మనందరం <laughs>
Thank you, thank you for your visit అండి. ఫస్ట్ విజిట్ అయినా చాలా చాలా మనం క్లోజ్ అయ్యాము, అదే కావాలి.
అది అంతే అంతే. అంటే ఈ మొక్కల ద్వారా ఏంటంటే చాలా మొక్కలతో హ్యాపీనెస్ కాకుండా ఒక మంచి ఫ్యామిలీస్ని కూడా మనం తయారు చేసుకుని మంచి ఫ్రెండ్స్ని మనం సంపాదించుకోగలుగుతున్నామంటే ఇలాగ మనం గ్రూప్స్గా ఏర్పడడం, మీ దగ్గర ఉన్న మొక్కలు మా దగ్గర ఉన్న మొక్కలు షేరింగ్స్, నాలెడ్జ్ షేర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా దీని వలన మొక్కల్ని పెంచుకోగలుగుతున్నాము.
అవును అవును, అది ఇంపార్టెంట్ కదా. షేరింగ్ is caring అంటారండి.
అబ్బా, చాలా వాల్యుబుల్ మ్యాటర్ చెప్పారు మేడం గారు. చూసారు కదండి, ఒక్కొక్క బుల్లెట్ పాయింట్స్ ఎలా వదులుతున్నారో మనకి, ఒక్కొక్క మెయిన్ పాయింట్స్ అలాగా ప్రతి అద్భుతంగా ఒక్కొక్క మాట కూడా చాలా చక్కగా చెప్పారు.
అదే. అయ్యో ఏం లేదండి,
ఇలాగే అందరం మనం ఎంత ప్లేస్ ఉంటే, ఇప్పుడు మేము ఎప్పుడు టెర్రస్ గార్డెన్లో చూపిస్తుంటాను నేను ఎప్పుడు, నాకు అవే మా దగ్గరలో ఉన్నవి. ఈరోజు మేడం గారు కింద నేల మీద కూడా ఇంత చక్కగా గార్డెనింగ్ చేస్తూ ఎలాగ చేసుకోవచ్చు.
ఇంకా చేయలేకపోతున్నాం అండి అసలు.
అవును
చెయ్యేసినంత ఇంకా అంటే ఇంతకు ముందు ఉన్నవి ఇప్పుడు లేవండి.
అవును అవును
ఇప్పుడు age factor plus help factor ఇవన్నీ కూడా
మేడం గారు. ఇంకా అదొక విషయం, ఇప్పుడు మీరు ఈ మొక్కల్లో ఈ మాత్రం చేయగలుగుతున్నారంటే మీకు హెల్త్ సహకరిస్తుంది కదా. హెల్త్ సహకరిస్తుంది చేయడం, అది చేయడం వల్ల హ్యాపీ.
డెఫినెట్లీ హ్యాపీ, హ్యాపీనెస్ ఉంది కదా, హ్యాపీనెస్ డెఫినెట్గా హ్యాపీనెస్ ఉంటుందండి.
అదే అదే కొంచెం వెనక్కి, అదే అదే మొక్కలో పనిచేయడం వల్ల.
మొక్కల్లో ఉంటే అది ఇప్పుడు కాదండి, మాది యాక్చువల్లీ చైల్డ్హుడ్ నుంచి. మా చైల్డ్హుడ్లో మాకు కొంచెం ఉన్న మా మామగారు ఈ మొక్కల్లో ఎలాగా అప్పట్లోని ఖర్జూర మొక్కలు
జామ. ఆ పూర్వం ఏంటంటే మార్కెట్లో అమ్మడాలు పెద్దగా ఉండేవి కాదండి, చెట్టి కోసుకొని తినడమే మా చిన్నప్పుడు.
అన్నీ అంటే కాకరకాయ, కాకరకాయ, పొట్లకాయ, గోరుచిక్కుడు అన్నీ వేసేవారు. ఏంటి చిన్న ప్లేస్ ఇంతే ఉండేదేమో మొత్తం
అవును, అందరూ పెంచుకోవడం, మళ్ళీ ఒకరికొకరు ఇచ్చుకోవడం, మీ దగ్గర లేనివి మా దగ్గర లేనివి కూరగాయలు ఇచ్చిపుచ్చుకోవడం.
అందులోనే ఇచ్చుకోవడం. అదే చిక్కుడు ఆ పెంకుటింటి మీదకి ఎక్కించేవారు. అవి వెళ్ళి వారానికి 2-3 సార్లు ఒక అర కేజీ చొప్పున కోసుకుని వచ్చేవాళ్ళం మేము as kids.
Okay okay okay.
అది చాలా హ్యాపీ.
చూసారా అండి మా పాత ముచ్చట్లు.
అది
అప్పుడు ఏంటంటే మార్కెట్లో కొనేది తక్కువ, అందరు పండించుకున్నవే ఇంట్లో పండించుకోవడం, ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడం వల్ల మంచి ఆహారాన్ని తినగలిగేవారు.
అవునవును,
ఇప్పుడు ఎంతమంది తినగలుగుతున్నారు చెప్పండి మంచి ఆహారాన్ని? అంత మార్కెట్లోని కెమికల్స్ మేము అయిపోయింది. మీరు ఈరోజు వార్తల్లో చూస్తున్నారు ఎంత ప్రమాదకరంగా ఉందో ఇవన్నీ.
అది అవాయిడ్ చెయ్యాలండి, చాలా ఇంపార్టెంట్.
ఎంతో కొంత మీ ప్రదేశాన్ని మీరు వినియోగించుకోండి, ఏమీ లేకపోతే బాల్కనీ చేయండి.
బయటది కంపల్సరీగా వాడాలంటే మటుకు సాల్ట్ వాటర్లో బాగా కడగాలండి.
ఎంత కడిగినా అది ప్రొడ్యూస్ అయిన దాని జీన్స్ ఉంటాయి మేడం, ఉంటాయి.
ఎంత అది ఉంటాయి. అదే
కాకపోతే మరి ఏం చేయలేము మరి అవకాశం లేనప్పుడు ఇంకా అది ఒక ప్రత్యామ్నాయం అంతవరకే అనమాట.
అదే ఇంకా అంటే వాళ్ళని అంత భయపెట్టకూడదు కదా ఉన్న వాళ్ళని.
అదే అదే
అందరికీ కుదరట్లేదు కదా.
కుదరడం లేదు. అదే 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 అదే.
అది thank you.
ఓకే మేడం, మీ గార్డెన్ ఎంత ఓపికగా చూపించి చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
అయ్యో, you most welcome. ఎవరైనా మోస్ట్ welcome. చూసారా ఆకు తమలపాకు సైజు.
అరిచే కన్నా పెద్దది ఉందండి. ఓకే అండి, మన వ్యూవర్స్కి ఒకసారి మాట చెప్పేద్దాం.
రైట్, చెప్పండి.
ఓకే అండి, ఈ వీడియో చూశారు కదా మీరు, ఈ వీడియో చూస్తారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
నమస్తే, thank you. Definitely.
ఈ వీడియోని ఇంకా గార్డెనింగ్ చేసిన వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్, నమస్తే.
Bye.